నమస్తే, నేను మీ సతీష్. Borugadda Anil కుమార్ ఏదైతే గుంటూరుకు చెందినటువంటి రౌడీ షీటర్కి సంబంధించినటువంటి వ్యవహారం గత కొద్ది రోజులుగా వివాదాస్పదంగానే మారుతూ ఉంది. మరి ఇప్పటికే ఆయన్ని అనేక కేసుల్లో పోలీసులు అరెస్టు చేయటం, అలాగే దానికి న్యాయస్థానం అతనికి రిమాండ్ విధించటం, మరి అదే సమయంలో పోలీసులు కస్టడీలోకి తీసుకున్నటువంటి సమయంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ఒకసారి ఆయనకి బెడ్ వేయడం కావచ్చు, లేదంటే రిమాండ్కి తీసుకెళ్తున్నటువంటి సమయంలో బిర్యానీలు తినిపిస్తూ పోలీసుల వాళ్ళతో అతనితో పాటు ఎంజాయ్ చేసినటువంటి ఉదాంతాలు, ఇవన్నీ కూడా వివాదాస్పదంగా మారుతున్నటువంటి క్రమంలో తాజాగా మరొక వీడియో కూడా బోరుగడ్డకు సంబంధించింది వైరల్గా మారుతూ ఉంది. మరి అరండల్పేట పోలీస్ స్టేషన్లో ఏదైతే కనుక కస్టడీలో ఉన్నటువంటి Borugadda Anil తోటి ఒక మైనర్ బాలుడు వచ్చి మాట్లాడడం, మరి ఎవరు ఆ మైనర్ బాలుడు అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారడంతో పాటు కస్టడీలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి పక్కనే ఒక కానిస్టేబుల్ ఉండగా ఏ విధంగా ఆ బాలుడిని అనుమతించారు అనేటువంటిది కూడా వివాదాస్పదంగా మారుతూ ఉంది. మరి పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, Borugadda Anil కానీ లేదంటే ఇంటూరు రవికిరణ్ కానీ, ఈ వైసీపీ సోషల్ మీడియా శాడిస్టులుగా పేరు పొందినటువంటి వ్యక్తులు, వీళ్ళ విషయంలో పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి, అలాగే Borugadda Anil కుమార్ వ్యవహారాన్ని కూడా ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత వివాదాస్పదంగా మారుతోంది. ఇప్పటికే Borugadda Anil విషయంలో మనం అనేక ఉదంతాలు చూస్తున్నాం. అతన్ని ఏదైతే గన్నవరం దగ్గర రెస్టారెంట్కి తీసుకెళ్ళి బిర్యానీలు తినిపించి మళ్ళీ ఆ చిత్రీకరిస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి
సామాన్య ప్రజానికి
సామాన్య ప్రజల తాలూకు ఫోన్లు లాక్కోవటం, లేదంటే పోలీస్ స్టేషన్లో అతనికి రాచమర్యాదలు, బెడ్ అడిగితే బెడ్డు, దిళ్ళు, దుప్పట్లు ఇవ్వటాలు, ఇవన్నీ చూసాం. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఒక మైనర్ బాలుడు పక్కనే ఒక కానిస్టేబుల్ కూర్చుని ఉండగా అతను రావటం, అతని చెవిలో ఇతనేదో మాట్లాడడం, ఈ పరిణామాలన్నీ ఎలా అనుమతిస్తున్నారు? ఇప్పటికీ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి? అసలు ఆ బాలుడు ఎవరు అనేటువంటి విషయం కూడా ఇంకా బయటకు రానటువంటి వ్యవహారం, దీనిపైన మీ అబ్జర్వేషన్స్.
అంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులందరూ కూడా ప్రస్తుతం నడుస్తుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుకుంటున్నారు కావాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఇంకా ఉన్నాడు కొనసాగుతున్నాడు అని భావిస్తున్నారో, లేకపోతే బోరుగడ్డ అనిల్నే కాబోయే ముఖ్యమంత్రిగా భావిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు సహజంగానే అతన్ని రాజమండ్రి తీసుకెళ్లే సందర్భంగా మీరు చెప్పినట్లు గన్నవరం దగ్గర శుభ్రంగా ప్రజలు ఉన్న సమక్షంలో మామూలుగానే ఏదన్నా ఇలాంటి సంబంధించిన వ్యక్తులు బయటకు ఎలాంటి అవకాశం ఉండదు. బయట నుంచి తెచ్చిన ఏ ఆహారాన్ని ఆహారాన్ని కూడా వాళ్ళకి ఇవ్వరు, కుటుంబ సభ్యులు ఇచ్చింది కూడా ఇవ్వరు. మరి అలాంటిది అక్కడ జనసంచారం విపరీతంగా ఉన్న ప్రాంతంలో అంతమంది మధ్య తీసుకెళ్లారు అంటే అతని మీద ఏదైనా కుట్ర పన్నుతున్నారా, కావాలని ఏమైనా దాడి చేయడానికి ప్రయత్నం చేపిస్తున్నారా, లేకపోతే పెద్దలు వెనకమాలుండి చేపిస్తున్నారంటే ఇక్కడ దాడి కంటే కూడా ఏదో పెద్దలు వెనకమాలుండి చక్రం తిప్పుతున్నారా అని అయితే చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. అంటే ఇంకా ఆ రక్షక భటులందరినీ కూడా వాళ్ళు ప్రభావం చూపిస్తున్నారు, అది మాత్రం చాలా స్పష్టం. అది అయిపోయింది అనుకున్న సందర్భంగా వచ్చేతలకి ఇక్కడికి వచ్చేతలకి మొన్న అతనికి బల్ల మీద దిళ్ళు పరుపులాగానే వేసేసి చక్కగా విశ్రాంతి తీసుకునేటట్టుగా చేశారు. మరి ఇప్పుడు చూసుకుంటా ఉంటే వాళ్ళ మేనల్లుడు అని చెప్పి చెబుతున్నారు సహజంగానే. అయినా సరే నిబంధనలకు విరుద్ధంగా ఎలా చేశారంటే ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటా ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉంది, పోలీసు అధికారుల మీద కూడా ఉంది. అంటే కింద స్థాయి పోలీసులు వాళ్ళకు అనుకూలంగా ఉన్నారు అంటే ఏదో పెద్ద వ్యక్తి ప్రభావితం చేస్తున్నాడనేది మాత్రం స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఎవరు అతన్ని కాపాడాలనుకుంటున్నారు, ఇవన్నీ బయటికి తీసుకొస్తే అసలు ఎందుకు అతను అనుమతి ఇచ్చారు, ఏం మాట్లాడారనేది మనకు తెలియదు అనుకో, వాళ్ళు చెప్పరు, ఎందుకంటే దానికి రికార్డు ఉండదు కాబట్టి. ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలన్నీ చూసుకుంటూ ఉంటే మాత్రం బోరుగడ్డ అనిల్ని కాపాడాలనా, లేకపోతే ఈ అతని విషయాలు ఏదన్నా వేరే వాళ్ళకి చెప్తే ఇవన్నీ దగ్గరుండి చూసుకోవడానికి అదే పోలీసులు సహకరిస్తున్నారా? ఇప్పుడు బిర్యానీ పెట్టడం అంటే మామూలు విషయం కాదు కదా. బిర్యానీ పెట్టారు అక్కడ అందరూ ఉన్నటువంటి ప్రదేశంలో తీసుకెళ్ళి ఇప్పుడు అతని మీద చాలా అభియోగాలు ఉన్నాయి, చాలామంది కోపతాపాలు ఉన్నాయి. మరి ఎవరన్నా వస్తే ఏదైనా చేస్తే బాధ్యులు ఎవరు దానికి? ఇంత సంగతి తెలిసిన తర్వాత కూడా అంతమంది రక్షక భటులు అతనికి అవకాశం ఇచ్చారంటే దేనికి ప్రలోభానికి లొంగారు వాళ్ళు? డబ్బులకు లొంగారా, లేకపోతే రేపు పొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తున్నా మీరు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి చెబితే లొంగారా, లేదంటే ఉన్నతాధికారి ఎవరైనా సరే మీరు ఇట్లా చేయండి అంటే లొంగారా? ఇప్పుడు ఆ విచారణలో వాళ్ళ విషయాలు కూడా బయట పెట్టేసి అవన్నీ కూడా ఎవరైతే ప్రభావితం చేశారో వాళ్ళకు కూడా బోరుగడ్డ అనిల్లాగానే వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చేసి కారాగారంలో పెడితే తప్ప దీనికి పరిష్కారం దొరకదని అయితే నేను భావిస్తున్నాను. దీన్ని ఏ విధంగా వీళ్ళు చూస్తున్నారు అంటే ఈరోజు వరకు బోరుగడ్డ అనే వ్యక్తి మాట్లాడిన మాటలు మరి ఆ రోజు టీవీ ఫైవ్ గురించి కావచ్చు, ఆంధ్రజ్యోతి గురించి కూడా చాలా ఇష్టారీతిగా మాట్లాడాడు కదా, బయటకు వచ్చిన తర్వాత మీ సంగతి తెలుస్తానని. అంటే ఈ పోలీసులను కూడా నేను బయటకు వస్తాను మీ సంగతి తెలుస్తాను అని అంటే వీళ్ళు ఏమైనా భయపడి అలా చేశారా? ఈ విషయాలు కూడా బయటకు రావాలి కదా. అతను మామూలుగానే అతని మీద రౌడీ షీటర్ అనే అభిప్రాయం ఉంది, అతను మాట్లాడిన విధానాలు స్పష్టంగా కనపడతానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని జగన్ కనుక ఒక కనుసైగ చేసి అనుమతిస్తే అరగంట గంటలో చంపేస్తా అన్నాడు కదా. అలాగే pawan kalyan గారి ఇంట్లోకి వెళ్ళి ఆడబిడ్డల మీద అగాత్యం చేస్తా అన్నాడు కదా. అంటే అంత ధైర్యంగా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు కూడా ధైర్యంగా మాట్లాడుతున్నారంటే ఏ అండ చూసుకుని మాట్లాడుతున్నాడు, ఎవరు అతను రక్షిస్తున్నారు? ఇది ఇప్పుడు బయటికి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అసలు అవన్నీ బయటికి రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఈ బాధ్యత అంతా కూడా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద ఉంది, అలాగే పోలీసు అధికారుల మీద కూడా ఉంది. ఇప్పుడు ఏదైతే డీజీపీ గారు ఉన్నారో తిరుమలరావు గారు, దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క అంశం ఇప్పుడు ఇది చూస్తూ ఉంటే వరుసన ఇప్పుడు మూడో అంశం కదా ఇది అతనికి సంబంధించింది, మరి ఇంకెన్ని జరుగుతున్నాయో ఇప్పుడు విడతలు విడతలుగా వస్తున్నాయి. అదే పోలీస్ స్టేషన్లో జరిగిన దానికి విడతలు విడతలుగా వస్తున్నాయి. పూర్తిగా అదన్నీ చూస్తే దాంట్లో ఇంకెన్ని విచిత్రాలు ఉన్నాయో కూడా ప్రజలకు అర్థమైపోతూ ఉంటుంది. ఒక్కొక్క అంశాన్ని తీసుకుంటూ ఉంటే రోజుకొక అంశం బయటకు వస్తూ ఉంది. అతను మాట్లాడిందే కాకుండా దౌర్జన్యం చేసి బెదిరించిన అంశం కూడా యాభై లక్షల రూపాయలకు సంబంధించింది కూడా ఇప్పుడు అభియోగం ఎదుర్కొంటున్నాడు. వేరే వేరే రకాల ఇవన్నీ కూడా ఎదుర్కొంటున్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి సరైన విధంగా అంటే ఎవరైతే చేశారో ఇప్పుడు అతను ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, అంత నిర్లక్ష్యంగా ఉన్నాడు అంటే పూర్తిగా సహకరించారని చెప్పి చిత్రీకరణలో మనకు అర్థమైపోయింది. అట్లా వాళ్ళని ప్రేరేపితం చేసింది ఎవరు? అవన్నీ కూడా ఇప్పుడు ఈ ఎంత సాంకేతిక పరిజ్ఞానంలో ఎవరెవరు ఎవరితో మాట్లాడారు, అక్కడ ఉన్న పోలీసులు అందరికి కూడా వాళ్ళ చరవాణీలకు సంబంధించి ఎవరితో మాట్లాడారనే వివరాలన్నీ వస్తాయి కదా, అవన్నీ బయట పెట్టేసి ఎవరో హంతకులకు సంబంధించి పెట్టారా, లోక్సభ సభ్యుడు అవినాష్ రెడ్డి విషయాలు బయట పెట్టేశారు. నిన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగిన విషయాలకు కూడా ఇట్లాంటి చరవాణీల్లో ఎవరెవరు మాట్లాడారనే విషయాలన్నీ కూడా బయట పెట్టేశారు. మరి దీన్ని కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఆ రోజు బందోబస్తులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క చరవాణీలకు సంబంధించి విషయాలన్నీ బయట పెడితే దొరుకుతారు వాళ్ళు, దొరకకుండా ఎక్కడికి పోతారు?
అంటే ఆల్రెడీ ఇప్పటికే మనం గత పరిణామాలతో చూస్తే అదే అరండల్పేటలో ఉన్నటువంటి సిఐని ఇప్పటికే సస్పెండ్ చేశారు, ఆయన వీఆర్కి పంపించారు. అయినా కూడా ఇలాంటి ఉదంతాలే మళ్ళీ పునరావృతం అవుతున్నాయి అంటే ఏ రకంగా చూడాలంటే పోలీసుల్లో భయం అనేటువంటిది లేకుండా పోయిందా, లేదంటే వాళ్ళు ఇప్పటికీ కూడా ఇంకా పాత వాసనలతో అలాగే కొనసాగుతున్నారని భావించాలా?
పాత వాసనలతో కొనసాగుతున్నారనేది ఒకటి అర్థమైపోతా ఉన్న సందర్భంగా నేను ఇందాక చెప్పినట్లు వాళ్ళు ఎవరెవరితో మాట్లాడారో వివరాలు బయటికి తీసుకొస్తే కదా మనకి ఇవన్నీ తెలుస్తాయి. అంటే పాత వాసనలు పోలేదా, ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరైనా రక్షిస్తున్నారా, ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళు రక్షిస్తున్నారా, లేకపోతే ఇది రాజకీయంగా ఎవరన్నా అతనికి అండదండలుగా ఉండేసి వాళ్ళ కనుసన్నలోనే జరుగుతుందా? ఇప్పుడు ఇవన్నీ కదా ఇప్పుడు బయటికి తీసుకురావాల్సిన అంశం. అలా బయటికి తీసుకొస్తేనే కదా అవతల వాళ్ళకి ఒక భయం అనేది ఏర్పడేది. ఇది ఇట్లా జరుగుతుంటే మిగిలిన వాళ్ళందరికీ ప్రోత్సాహం వచ్చినట్టే కదా వీళ్ళని ఇలా వదిలేస్తే. కాబట్టి దీని గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బాధ్యత ఇప్పుడు పోలీస్ అధికారుల మీద. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకి ఈ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఇది గమనించుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత అంటే ఇంకా మీ అదుపాజ్ఞలో ఈ రక్షక భటులు ఎవరు లేరు అనేది అర్థమైపోతూ ఉంది, అధికారులు లేరని అర్థమైపోతూ ఉంది. కొన్నిసార్లు కనపడతా ఉన్నాయి, వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తున్నారు వాళ్ళు. ఈరోజు చూసుకుంటా ఉంటే నిన్న వాళ్ళు ఏం మాట్లాడారో అర్థమైపోతూ ఉంది కదా. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈరోజు పేరు నాని కావచ్చు, లేకపోతే అంబటి రాంబాబు కావచ్చు, మిగిలిన వాళ్ళు కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారో చాలా స్పష్టంగా అర్థమైపోతున్నా ఉంది. కాబట్టి ఏ అలుసు చూసుకుని ఇలా మాట్లాడుతున్నారు, ఏమిటి వాళ్ళకి ఉన్న ధైర్యం? ఈ అంశాలు కూడా ఈరోజు బయటికి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా. దీన్ని గమనించుకోవాలి అందరూ కూడా. ఈ కూటమి ప్రభుత్వం మీద ఇప్పుడు ఇది చాలా బాధ్యతతో కూడిన వ్యవహారం ఇది. ఇది అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఏం జరుగుతుందనేది చూసుకుంటూ ఉంటే ఒక నమ్మకం మీ మీద ఏర్పడుతుంది. ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాలు చూసిన తర్వాత అతను అదుపులో తీసుకున్నాను, నందిగం సురేష్కు సంబంధించిన, లేకపోతే ఇప్పుడు వర్రా రాఘవరెడ్డికి సంబంధించిన, లేకపోతే ఈ సోషల్ మీడియాలో ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ గురించి మీరు తీసుకున్నటువంటి ఈరోజు చర్యలు చూసిన తర్వాత మీ మీదగా ఒక నమ్మకం ఏర్పడిపోతూ ఉంది. మరి ఇలాంటివి వస్తే అది సన్నగిలిపోతూ ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా త్వరితగతిన బయట పెట్టేసి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పని మీ ద్వారా నేను కోరుతున్నాను.